వస్తున్నాడు, బెల్ట్ వేసుకున్నాడు.
ఇక్కడ నుంచే రావాలి, నన్ను చూసుకుంటూ. చూపు కరెక్ట్ లేదు.
ఇలా కొంచెం కలర్ పోదు. ఆ బాటిల్ ఎక్కడ పెట్టిస్తాను మీరు?
బాటిల్ ఆ మూలన చూడండి.
అలా వాటర్ ఉంది కదా.
డైరెక్ట్ ఇప్పుడు మెడ మీద బెల్ట్ వేసి ఇట్లా లాగడం.
నేను ఇక్కడ కూర్చోవాలి సార్.
డైరెక్ట్ ఏం లేదు, చూస్తూ ఉంటాడు రమణ, వెనకలు పెట్టుకో, ఇట్లా వచ్చేస్తాడు. అటు అటు తిరగండి, అటు తిరగండి, అటు తిరగండి.
ఒకసారి రిహార్సల్ వేద్దాము.
ఇట్లా వేస్తాడు, ఇట్లా వేసి తన రియాక్షన్ తీసుకో.
కంఫర్ట్.
ఏ ఎటు పోయి రమణ?
వెనక ఉన్నాడు.
ఇటు వేసి లాగేది కట్టు. రెడీ.
ఒక్క ఒక్క నిమిషం సార్, ట్రై రిహార్సల్ వేస్తాను. ఒక్క నిమిషం
సార్, ఒకసారి కంఫర్ట్.
సార్ ఆ బ్లడ్ బ్లడ్ బ్లడ్
అన్న, కొంచెం వెనకాల కూర్చోనా? నాగేష్ అన్న, వెనకాల కూర్చో, ఇంకొంచెం వెనకాల.
కలర్ చేంజ్ కావాలి.
అది వేరే వాళ్ళకి ఇచ్చేయన్న, వేరే వాళ్ళకి ఇచ్చే క్లీన్ చేస్తారు.
కాదు, ఇది కలర్ కావాలి, కలర్ఫుల్ కావాలి కదా మందులాగా.
కలర్ఫుల్ నీవే కలర్ఫుల్.
అరే కొంచెం బ్లడ్, ఆ బ్లడ్ ఏం కాదు.
అన్న నాగేష్ అన్న వెనకాల కూర్చో అన్న, ఇంకా వెనకాల ఉండు.
ఏం కనిపిస్తుంది?
ముందుకెళ్తురా అన్న, వెనకాలకి రండి.
వాటర్ వేస్తారుగా.
వాటర్ వేసి కలర్ వేయండి, వైట్ అయితే కదా.
దాంట్లో కలరా, వాటర్లోనా? ఓకే.
వాటర్లో కలర్ వేయండి.
అన్న కొంచెం తల పైకి లేపనా, జస్ట్ అట్లా చూస్తా ఆ.
నేను అటు చూస్తుంటా శ్వేతక్క
అది అంతే అంతే. ఓ ఓ, ఓ, ఓ. దాన్ని తెలుసుకో జాగ్రత్త.
అంతే.
ఆ, నీకు ఓకే కదా అన్న?
ఓకే.
కంఫర్టేగా?
ఏం కాదు, ఏం కాదు. ఇట్లా అన్నప్పుడు మళ్ళీ నేను
పడతా జాగ్రత్త.
బియ్యాలన్నా లాగాలి.
ఏం కాదు, ఏం కాదు.
యాక్చువల్గా బిగించి
ఇట్లా అంటే ఇట్లా వెనకాల తిరుగుతా సార్, బాగుంది కదా.
తన రియాక్షన్ తీసుకో తర్వాత.
ఆ, ఇక్కడ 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 పెట్టేసుకో అన్న, సరిపోతుంది. ఆ, నేను వెనకాల తిరుగుతా కదా అన్న, వెనకాల తిరిగి ఇట్లా అంటా.
అది తర్వాత షాట్. ఇప్పుడు వరకు వేసేయడమే, వేసేయడం వరకు తీసుకు చెప్తా. తర్వాత షాట్ మారుతా. పరిగెత్తుకుంటే సమక్కన వేసి
మీరంతా రావాలి పక్క.
అక్కడ Field clear.
మీరు ఇటు వచ్చేయండి.
రారా బుడ్డోడా ఇట్రా.
ఈరోజు శ్వేత అంటే అమ్మాయిలా కనిపిస్తుంది.
అప్పటి నుంచి అబ్బాయిలాగా నేను అదే అన్నా.
వచ్చు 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 వచ్చు.
ఇక్కడ ఇక్కడ
కొంచెం అటు తిరగన్నా, అన్నా బయట తిరగన్నా.
ఆ కలర్
ఇటు వచ్చేయాలి.
కలర్ కలర్ కావాలి.
కాదు.
ఇది
నువ్వు నరికేస్తావు.
ఆడు కూడా గుర్తించిండు నిన్ను మనోడు అని.
సార్, ఇప్పుడు ఏం ఉరుకుంటూ రావాలా సార్, లేకపోతే Side side field clear,
ఉరుకుని రావాలి.
నువ్వు ఉరుకుతుంటే నేను బాగా ఉరుకుతా అనిపిస్తుంది.
field clear.
వచ్చేసి గసక్కనేసి ఎంత స్ట్రాంగ్ వేస్తే అంత బాగుంటుంది.
అంత స్పీడ్ వస్తా అందరికి జరుగుతున్నావు.
వేసి రివర్స్ లో వేసి రివర్స్ లో తిరగాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ? ఎన్ని మాటలు ఏం కనపడవు చూసేటప్పుడు ఇది ఎక్కడ చూసాము అన్నట్టుంటారు.
నీకు ఎప్పుడు కోపం లేదు నాకు. జారి పడ్డది కాళ్ళ మీద.
రెడీ.
రెడీ,
చాలు చాలు, పక్కన రెండు రండి సార్, రెడీగా ఇటు వచ్చి
రోలింగ్, యాక్షన్.
వచ్చే
ఒక్క నిమిషం.
ఎంత అంత దూరం ఉంది వీడికి?
ఉన్నాయి ఊపులో ఊపులో Ready.
ఊపులో ఊపులో వస్తానంట ఆయన.
Rolling, action.
Cut cut okay, సరిపోయిందా? చాలే, అది అది మనం ర్యాంప్ చేసుకోవచ్చు, ఏం కాదు, నో ప్రాబ్లం.
మోహన్ కేసిండు.
చలో, ఫీలింగ్ తీసుకో. రైట్, రెడీ. నువ్వు ఓన్లీ బెల్ట్ పట్టుకో సార్.
అన్న, ఇది ఇది పెట్టేసి ఆడ
వేసుకో, ఇది వేసుకో, ఇది ఇది ఇట్లా వేసుకో. అది ఎంతన్నా ఎంతన్నా అనుకోని.
ఆడ చేయి పెట్టేసి దానికంటే.
రెడీ, మూడ్.
అరే
మీరు రియాక్షన్ బాగా ఇవ్వండి అని చెప్పేసి టైట్ క్లోజ్ బెడ్రూమ్
ఓకే సార్. అన్న
ఫుల్ టైటా?
వెనక్కే రండి అన్న.
టైట్ పెట్టేది దాన్ని లేకుండా
అరవాలా సార్?
అరువు అన్న, బరాబర్ అరు.
వద్దు, అరవాల్సిన అవసరం అవసరం లేదు, అవసరం లేదు.
అరవలేవు, గొంతు పట్టుకుంటే ఎట్లా అరుస్తావు?
అరే డబ్బింగ్ కదా
అరవలేము కదా.
నీకేం కనపడవు అవి.
స్వామి, నీ
కనపడదులే.
అరవద్దు అరవద్దు.
ఎక్స్ప్రెషన్ కావాలా?
మళ్ళీ అరిస్తే ఏ ఈయన అరుస్తాడు.
ఆహా, గొంతు పడితే ఎట్లా అరుస్తావు? అరవలేవు నువ్వు.
రెడీ.
డబ్బింగ్లో చూసుకుంటా మళ్ళీ.